Hi friends, welcome to Go and See Simha Vlogs. ఇప్పుడు వచ్చేసి మా మనము సంక్రాంతి పండుగ సెలబ్రేషన్లో ఉన్నాము. ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ వేసిన ముగ్గులండి. వాళ్ళు వాళ్ళ పల్లెలో తను వేసిన ముగ్గులు ఇవన్నీ. లాస్ట్ ఇయర్ కూడా చాలా మంచి మంచి ముగ్గులు వేసింది. తను చాలా ముగ్గులు వేస్తుంది. నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్. దొంగగా నేను తన్ని బాగా చూసుకుంటాను కానీ మంచి ఫ్రెండ్గా అనుకుంటాను కానీ తనే ఎప్పుడు నాతో కొట్లాడుతూ ఉంటుంది, కావాలని ఏడిపిస్తూ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి ముగ్గులు చూడండి. అదిగోండి కోళ్ళ పందాలు, కోళ్ళ ముగ్గులు, డేగా నెమలి. ఇదిగోండి ఎంత పెద్ద ముగ్గు వేసిందో చూడండి. మేమైతే సంక్రాంతికి వచ్చేసి మూడు రోజులు ఎలా సెలబ్రేట్ చేసుకుంటామంటే, ఫస్ట్ రోజు భోగి రోజు భోగి చేసుకుంటాము, గుమ్మడికాయ రొట్టె. ఆ తర్వాత గుమ్మడికాయలో నువ్వుపిండి వేసుకొని కలుపుకుంటూ రొట్టెలోకి తింటామండి. మళ్ళీ నువ్వుపిండి రొట్టె కూడా సపరేట్గా తింటాము. ఆ తర్వాత సంక్రాంతి రోజు వచ్చేసి పోలీలు బొబ్బట్లు తింటాము. మరుసటి రోజు వచ్చేసి మరుసటి రోజు కూడా బొబ్బట్లు తింటామండి. ఇంకా అంతే మేము, ఎందుకంటే మేము నాన్ వెజ్ తినాం కాబట్టి. మా ఫ్రెండ్ వాళ్ళు అయితే ఆరు కిలోలు ఎనిమిది కిలోల మటన్ తెచ్చుకున్నారంట. నన్ను పిలిచింది కానీ చాలా భంగపోయింది రమ్మని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు. ఇంకా మా ఫ్రెండ్స్ విజయవాడ విజయవాడ వాళ్ళు కూడా చాలా పిలిచారండి. విజయవాడ నుంచి కూడా చాలామంది పిలిచారు, కోళ్ళ పందాలకు వెళ్తున్నాం వస్తావా అని చెప్పేసి. నేను నేను పోలేదండి, ఎందుకంటే ఇక్కడే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడే ఉన్నాను. అక్కడ చూడండి ఎంత బాగా ఎంత మంచి ముగ్గులు వేసిందో అసలు తను. మీరు వచ్చేసి మీరు మీ ఊర్లో మీ సంక్రాంతి పండుగను ఎలా సెలబ్రేట్ చేశారో కామెంట్లో తెలపండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అక్కడ చూడండి ముగ్గులు ఎంత బాగున్నాయి అసలు, చాలా చాలా సూపర్ ముగ్గులు వేస్తుందండి తను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మా మామ వాళ్ళు భోగి మంట వేసుకున్నారు. ఇదిగోండి మా మామ వాళ్ళు వేసుకునే భోగి మంట చూడండి. మా మామ వాళ్ళు మొన్ననే కారు కొన్నారండి, వోల్క్స్ వ్యాగన్ టైగూన్ అని పదిహేను లక్షలు. చాలా బాగుంది కలర్. యాక్చువల్గా నన్నే సెలెక్షన్ చేయమన్నారు కానీ అంత పెద్ద కారు అన్నప్పుడు వాళ్ళ సెలక్షనే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను సెలెక్షన్ చేయలేదండి. ఎందుకంటే వాళ్ళకి నచ్చినది తీసుకుంటే బాగుంటుందని అంతే. ఇది జల్లికట్టు ఆవండి. అదిగోండి జల్లికట్టు వీడియోలు కూడా ఉన్నాయండి. జల్లికట్టు వచ్చేసి మాకు ఇక్కడ చాలా బాగా చేస్తారండి జల్లికట్టు.
రెడీగా ఉందమ్మా నీళ్ళు కలవడానికి పట్టుకున్న వారికి.
వాటర్ కాదు, ఫుల్ ఇస్తాం.
తాతిరెడ్డి నరసింహారెడ్డి, తాతిరెడ్డి నరసింహారెడ్డి కాడే, తాతిరెడ్డి నరసింహారెడ్డి కాడే.
బాబు మాట్లాడాలి, మైక్ ఆఫ్ చేయి. పోట, పోట, గజేంద్రారెడ్డి, ఆంధ్రప్రదేశ్. ఏ, ఏ, ఎవరికి దయచేసి.
వచ్చాను నేను వదిలేసి పోను, మంత్రాల్ని తంత్రాల్ని వట్టి కలుపుతాను, ఉప్పెనలా వస్తా నిప్పులు కురిపిస్తా, పండిన నీ పాపానికి వడ్డీ వేస్తా.
దమ్ముంటేరా ఢీ కొట్టరా, గాలి కూడి చౌతావురా, దమ్ముంటేరా ఢీ కొట్టరా.
ఉరుమంటే మునిరా, మెరుపంటే మునిరా, పిడికిటిలో పిడుగులనే పట్టేది మునిరా, అడుగైతే అదురు లోకాలే బెదురు, ఎదురొచ్చే మునగాళ్ళే లేరంట ఎవరు.
ఏ శక్తి నీ వెంటే ఉన్నా కానీ నీ జాబు మూడేనురా, పగతీరగా రుచువై వచ్చానురా.